మన రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు. ఈరోజు దేవుని వాక్యంలో నుండి దేవుని యొక్క అద్భుతమైన వాగ్దానం యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాను అనును. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మహోన్నతుడైన మా దేవ, మీ ఘనమైన నామం కొరకు వందనాలు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ వస్తున్నాం. ఈ గడియలలో మా దేవ, నీ ప్రజలను ఉద్దేశించి నాతో మాతో మీ వాక్యం ద్వారా మాట్లాడండి. మా ప్రాణములకు నెమ్మది కలుగు చేయండి, బలహీనులను బలపరచండి. ప్రభా, నమ్మికతో ప్రార్థన చేసుకున్న వారికి ప్రభా రోగములు ఉంటే విశ్వాసము ద్వారా ప్రభు వారికి స్వస్థత అనుగ్రహించండి. మీరే మాతో మాట్లాడమని యేసుక్రీస్తు ప్రభు శ్రేష్ఠ నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, చదువుకున్న వాక్య భాగంలో ప్రభు అంటున్నాడు, అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాను అనును. ఎప్పుడు ఎప్పుడు పిలిస్తే దేవుడు ఉత్తరమిస్తాడు అంటే ఎనిమిదో వచనంలో ప్రభు అంటున్నాడు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు ఇదియే కదా నాకిష్టమైన ఉపవాసం. కాబట్టి ఆకలి కొనిన వారికి ఆహారం పెట్టాలి. మన రక్త సంబంధులకి మనము వారు అన్యులైనా వారి విగ్రహారాధకులుగా ఉన్న వారికి మనము సహాయం చేయాలి. దిక్కుమాలిన బీదల్ని మనము చేర్చుకుని వారికి సహాయపడాలి. వస్త్రహీనులకు వస్త్రాన్ని దయచేయాలి. కాబట్టి ఇటువంటి దానిని దేవుడు ఏమంటే నాకు ఇష్టమైనటువంటి ఉపవాసం ఇది. కాబట్టి చాలా మంది ఏం చేస్తారంటే ఆహారం తినకుండా మరి దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేస్తుంటారు. కానీ మరి దిక్కుమాలిన బీదలు కనపడితే వారిని అసహ్యించుకునే వారు ఉంటారు. బీదలకు సాయం చేయడానికి ఇష్టత లేని వాళ్ళు ఉంటారు. వస్త్రహీనులు కనబడతారు, అయినా వారికి వస్త్రాలు ఇవ్వడం కానీ ఎటువంటి సహాయం కానీ చేయరు. బంధువుల్లోనే క్రైస్తవులైనా క్రైస్తవులు కాకపోయినా మరి బంధువులంటే బంధువులే కదండి. రక్త సంబంధికులకి మనం సహాయం చేయాలి. మనకు చేతనైన సహాయము ప్రతి మనిషికి చేయాలండి. యేసు ప్రభువుని వాళ్ళు నమ్ముకున్నా నమ్ముకోకపోయినా మనకి చేతనైనంత సహాయము మనం చేయాలి ఖచ్చితంగా. అటువంటి జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడు ప్రభు అంటున్నాడు, అప్పుడు నీవు పిలువగా నేను నీకు ఉత్తరం ఇస్తాను, నీవు మొరపెడితే నేనున్నాను అంటాడు.
కాబట్టి ప్రభువు మనకి ఉత్తరం ఇయ్యాలా, మన ప్రార్థనకి జవాబు ఇయ్యాలా, ఆయన మనతో ఉండాలా అని అనుకున్నట్లయితే మనం ఈ పని చేయాలి. అంత మాత్రమే కాదు, ఎవరిని కూడా బాధ పెట్టకూడదండి. వ్రేలు పెట్టి చూపించి తిరస్కరించకూడదు. ఇదిగో ఆయన జీవితం అట్లాంటిది, ఈ మనిషి అట్లాంటిది, ఆయన అట్లాంటి వాడు, ఇట్లా వేలు పెట్టి ఇతరులను తిరస్కరించే బుద్ధి మన యొద్ద ఉండకూడదు. చెడ్డదానిని బట్టి మాట్లాడుట, కాబట్టి చెడ్డదాన్ని బట్టి మాట్లాడకూడదు. ఇలాంటివన్నీ కూడా మనం మానుకోవాలి. ఆకలి కొనిన వారికి ఆహారం ఇవ్వాలి, శ్రమ పడిన వారికి వాడి శ్రమకు తగ్గినట్లుగా ఇవ్వాలి. అంతేగాని చూడండి, కొంతమంది ఏం చేస్తారంటే, మరి పనివాడు వస్తాడు, పని చేస్తాడు, వాడు వెయ్యి రూపాయలంటే తొమ్మిది వందలు ఇస్తాను, లేకపోతే ఏడు వందలు ఇస్తాను, ఎనిమిది వందలు ఇస్తాను. అది కాదండి. పనివాడు పని చేసినప్పుడు వాడి కష్టానికి తగినట్లుగా ఇంకా వాడికి ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఎక్కువ ఇవ్వండి, ఒక యాభై రూపాయలు ఎక్కువ ఇవ్వండి, వాడు సంతోషంగా వెళ్తాడు. కాబట్టి వానికి తృప్తి కలిగేలా చేయాలి. అది దేవుని వాక్యం చెప్పేది. అలాగూ చేస్తే చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నం వలె ఉండును. కాబట్టి ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, ఆయన దేని యందు సంతోషిస్తాడో, మనము ఎటువంటి జీవితాన్ని కలిగి ఉండడం ద్వారా ప్రభు సంతోషిస్తాడో ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. అటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండడం ద్వారా ప్రభువు మన ప్రార్థన వింటాడు, ప్రభువు మనతో ఉంటాడు. ఇంతకన్నా ఏం కావాలండి ఈ జీవితానికి? నీవెంత కష్టంలో ఉన్నా, ఎంత దుఃఖంలో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా, ఎన్ని సమస్యల్లో ఉన్నా ఈ విషయాన్ని ఆలోచించి, చాలా కాలంగా ప్రార్థన చేస్తున్నాను, నా ప్రార్థనకు జవాబు రావట్లేదే, చాలా కాలంగా ప్రార్థన చేస్తున్నాను, దేవుడు నన్ను విడిచిపెట్టాడా, నాకే ఎందుకు ఈ శ్రమలు, నా కుటుంబానికి ఎందుకు ఈ శ్రమలు అని వాపోతూ ఉన్నావేమో. అయితే ప్రభు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నీవు నిజముగా అవసరతలో అక్కరతలో ఉన్నటువంటి బీదలను దరిద్రులను కనికరిస్తున్నావా? వస్త్రహీనులు కనబడితే వారికి నీ దగ్గర ఉన్నటువంటి పాతది ఏదోటి ఆ బట్ట వాళ్ళకి ఇస్తున్నావా? నీ రక్త సంబంధికులకి నీ ముఖాన్ని తిప్పుకోక వారికి సహాయం చేస్తున్నావా? కాబట్టి ఇవన్నీ చాలా ప్రాముఖ్యమైనవి. దీన్ని ప్రభు కోరుతున్నాడు. ఇలాగ చేస్తే ప్రభు అంటున్నాడు, నీ ప్రార్థన నేను వింటాను, నేను నీతో ఉంటాను. కాబట్టి ప్రభు మన ప్రార్థన విని మనకు సహాయపడినట్లు దేవుని సన్నిధిలో మన జీవితాలను అర్పించుకుందాం. ప్రభు మనకు సహాయం చేయును గాక. ఆమెన్, ఆమెన్.